Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే, ఏంటి గ్రీన్ గ్రీన్గా వడలు కనిపిస్తున్నాయి, స్ట్రైప్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? వస్తున్నానండి అదే పాయింట్కి. సో ఏంటంటే బ్రోకోలీ వడలు.
ఈ బ్రోకోలీ యాక్చువల్గా తినడం వల్ల చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయండి. సో మనకి కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది, ఐరన్ అనేది దీనిలో చాలా బాగుంటుంది అనమాట. ఇది ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువ కలిగి ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా డైట్ ఫుడ్లో కూడా ఎక్కువ మంది తింటారండి. ఎక్కువ మంది ఊబకాయం అలా ఉన్న వాళ్ళకి ఈ యూజ్ కూడా అవుతుంది అనమాట. దీంట్లో యాక్చువల్గా ఏ విటమిన్, సి విటమిన్, zinc లాంటివి పుష్కలంగా ఉంటాయి అన్నమాట.
ఏం బాగుంటుందా?
సో ఈ మధ్య వైద్యులు కూడా బాగా రికమెండ్ చేస్తున్నారు, ఈ బ్రోకోలీని ఎక్కువగా తినాలి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఒకే బ్రోకోలీలో చాలా విటమిన్స్ వస్తాయి కదా.
ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ రెసిపీ చూసేద్దామా? సో ఫుల్ వీడియో కోసం కమెంట్స్లో ఉన్న లింక్ని కానీ, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని కానీ, ఛానల్లో కానీ చెక్ చేయండి. Thank you so much. Bye.